పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ మూడున విడుదలై ఆల్ టైమ్ క్లాసిక్గా నిలిచిన చిత్రం సాగర సంగమం. కమల్ హాసన్, జయప్రద కాంబినేషన్లో కళా తపస్వి కె విశ్వనాథ్ తెరకెక్కించిన ఈ సినిమాని పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకంపై ఏడిద నాగేశ్వరరావు నిర్మించారు. మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజా సంగీతం సాగర సంగమంకి ఓ అసెట్గా నిలిచింది. అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం సాగర సంగమం శతదినోత్సవ కేంద్రాల వివరాలు ఈ వీడియోలో చూద్దాం. విజయవాడ ఊర్వశి, హైదరాబాద్ దేవి, విశాఖపట్నం సంగం, నెల్లూరు కళ్యాణి, తిరుపతి mini Pratap, Rajahmundry Nagadevi picture palace, Kakinada Venkateswara talkies, Amalapuram Venkateswara talkies, Vizianagaram Krishna cinema, Eluru Vijayalakshmi picture palace, Bhimavaram Satyakrishna picture palace, Palakollu Srinivasa deluxe,
Machilipatnam Revathi picture palace,
Guntur Sri Krishna picture palace, Ongole B V S picture palace, Secunderabad Manju, Warangal Kakatiya, Khammam Vinoda deluxe. Salangai Oli పేరుతో తమిళ భాషలో శతదినోత్సవం జరుపుకున్న కేంద్రాలు: మద్రాస్ ఈగా, మద్రాస్ శ్రీకృష్ణ, మదురై మధు, కోయంబత్తూరు పల్లవి, పాండిచ్చేరి అన్నా థియేటర్, తిరుచి మహారాణి, సేలం డిఎన్కే. డియర్ వ్యూయర్స్, అప్పట్లో సాగర సంగమం చిత్రాన్ని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.